Negative comments పెట్టే వాళ్ళ గురించి వాళ్ళ వీడియో ఇది. నేను ఈవిడిది చూడలేదు, ఇది డిలీట్ చేస్తే కాసేపట్లో పోతుంది. ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు మొదలు పెడితే మన వీడియోల్లో కానీ, మన యూట్యూబ్ ఫ్యామిలీలో కానీ, మన పీపుల్స్ టీవీలో కానీ నెగటివ్ comments అనేవి ఎక్కడో రేర్గా 1 2 4 నెలలకి 5 నెలలకు ఒకటి వస్తాయి తప్ప అసలు రావు. అందులోనూ ముఖ్యంగా మనం ఎవరి జోలికి వెళ్ళాం, పీస్ఫుల్గా ఎలా ఉండాలి మనుషులు ఏంటి అనేది వీడియోలు చేసుకునే వాళ్ళం మనం, అంతేనా? అలాంటిది ఎదుటి వాళ్ళకి ఉపయోగపడే వీడియోలు ఈ పీపుల్స్ టీవీలో ఉంటాయి తప్ప ఒకళ్ళని కించపరచాలని ఒకళ్ళని ఇబ్బంది పెట్టే విధంగా ఈ వీడియో పీపుల్స్ టీవీలో వీడియోలు ఉండవు. కాకి దీపం ఎత్తుకెళ్ళింది, దానివల్ల 4 పూరీళ్ళు దగ్నమైనాయి, వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు, లేని వాళ్ళు అయ్యారు అని చెప్పి వాళ్ళు ఎక్కడున్నారో నేను ఎంక్వైరీ చేయించి వాళ్ళకి తినటానికి కానీ ఏమీ లేకపోతే గవర్నమెంట్ ఆదుకుని వాళ్ళకి ఉండటానికి కూడా వసతి కల్పించింది అని చెప్పి నేను వీడియో చేస్తే చాలామంది అమ్మ నోరు కాలుతుంది కదా కాకికి, అది ఎలా తీసుకెళ్తుంది ఎలా పెడుతుందమ్మా అని అడిగారు అందరూ. అంతవరకు బాగుంది కదండి, డౌట్లు అడగడంలో తప్పే ఉంది. యూట్యూబ్లో మేము వచ్చి వీడియోలు చేస్తున్నామంటే నీలాగా ఒళ్ళు కొవ్వెక్కి కాదు, చాలా బాధ్యతగా సమాజాన్ని మీరు బిజీ లైఫ్లో ఉండి TV9లు, ఈటీవీలు, ఇంకో ఛానల్స్ పెట్టుకోలేకపోయినా సెల్ ఫోన్ అనేది చేతిలో ఉంటుంది కాబట్టి ఒక యూట్యూబ్ ఫ్యామిలీలో అందరం ఫాలోవర్స్ ఉంటున్నారు కాబట్టి మీకు ఎప్పటికప్పుడు న్యూస్ తెలియపరచడం. మా డాబాల మీద పెట్టుకోండి, కాకులు ఎత్తుకుపోతున్నాయి, ఈ ఇంట్లో దీపం పెట్టి ఊరికి వెళ్ళకమాకండి, తలుపులు వేసుకోండి అంటే మీ మొహాలకి ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇట్లాంటి మొహాలకి అత్తగారిని మామగారిని ఉంచుకోరు, తల్లిదండ్రులు అక్కర్లేదు, పెద్దవాళ్ళతో సంబంధాలు ఉండవు, నేను నా మొగుడు నా పిల్లలు ఉంటే చాలు అనుకునే అలాంటి ఎదుటివాడు అక్కర్లేదు, ఫ్రెండ్స్ అక్కర్లేదు, ఎవడక్కర్లా, ఒంటరింగ్ లామలంగంలాగా ఉండాలి అనుకునే వాళ్ళకి మాటికి ఇలాంటి వీడియోలు ఉపయోగపడతాయని చెప్పాం. ఆచరిస్తే ఆచరించలో అతను నోరు మూసుకుని ఇంట్లో కూర్చోవాలి. నాకు ఎక్కడ కోపం వచ్చిందంటే మన హిందూ మతాన్ని, మన హిందూ దేవుళ్ళని విమర్శించి దాన్ని తలకాయలు తీసేసి దేవుళ్ళని గుణపాలు పెట్టి పొడి చేసి రథాలు తగలబెట్టినప్పుడు నోర్లు మెదపకుండా మూసుకుని ఇళ్లలో దాక్కుని దుప్పట్లు కప్పుకుంటారు. అప్పుడు ఎవరి మీదకి వెళ్ళరు ఇలాంటి వాళ్ళు. ఏమని పెట్టిందంటే దిక్కుమాలిన చెత్తబొట్టు పెట్టుకుని హిందువులాగా యాక్షన్ చేస్తూ చెప్పడానికి నీకు సిగ్గుందా? దీని గురించి మీకు ఖచ్చితంగా తెలియదు. నిజానికి నీకు దీని గురించి చేసే అర్హత లేదు. బొట్టు పెట్టుకుని, చెత్త బొట్టు పెట్టుకుని చెత్తగా వీడియోలు చేయటమేనా అని అడుగుతుంది. దీని మొహానికి దీని పేరు ఏంటంటే లత ధూళిపాళ, లత ధూళిపాళ. మరి దాని కూతురు ఫోటో పెట్టుకుందో మరి దాని ఫోటోనో నాకైతే తెలీదు. నా ఛానల్లో మేడం, సార్, ఏమండి ఇవి తప్ప ఎక్కడ ఏది ఉండదు. చెత్త బొట్టు ఏంటి? నువ్వు హిందూ అయ్యుండి బొట్టుని చెత్త అని ఎలా అంటావు? సిగ్గుందా? ఆడదానివేనా? పెళ్ళయిందా? హిందూ అయ్యుండి బొట్టుని పట్టుకుని చెత్త అంటావేంటి? చెత్త బొట్టు పెట్టుకుని, దిక్కుమాలిన చెత్త బొట్టు పెట్టుకుని, ఇగో మీకు చూపిస్తాను, దిక్కుమాలిన చెత్తబొట్టు పెట్టుకుని వీడియోలు చేస్తూ ఉంటుంది. అసలు ఏం తెలుసు నా గురించి, ఏం తెలుసు అని మాట్లాడుతోంది ఈ లత ధూళిపాళ్ళ. సరే దీని ఫోటో రిలీజ్ చేద్దాం కదా. నాకు చాలా ప్రశాంతంగా ఉంటాను నా వాతావరణానికి. పొద్దున ఒక వీడియో చేశాను, 45+ తర్వాత ఎంత ప్రశాంతంగా ఉండాలి అని. ఇదిగోండి దాని ఫోటో. ఇప్పుడు తనకు కూడా ఈ వీడియో పంపిస్తాను, నీ గురించే వీడియో చేశాను అని. వడ్డానం పెట్టుకుంది, హారం పెట్టుకుంది, నెక్లెస్ వేసుకుంది, ఇంకా ఇవే పెట్టుకుంది, ఒక పువ్వు పట్టుకుంది. మరి కూతురు ఫోటోనో తన ఫోటోనో మరి ఎవరి ఫోటోనో చక్కగా టింగరంగా అని తయారై పువ్వు పుచ్చుకుని ఉంచింది. మరి ఎవరి కోసమో నాకైతే తెలియదు, కానీ పువ్వు కూడా రెడీగా పుచ్చుకుని ఉంచింది. దీని మీద ఏం చేసుకున్నా ఏం కేసులు వేసుకున్నా నాకు అభ్యంతరం లేదు. ఇది ఆమె ఫోటో. అర్థమైందా? యూట్యూబ్లోకి వచ్చి మాట్లాడే ప్రతి వాళ్ళు ఏదో పరువు తక్కువగాను చులకనగా కానీ మీ ఇంట్లో పనిచేసే పని వాళ్ళకే గౌరవం ఇస్తాం. అలాంటిది నచ్చితే వీడియోలు చూడండి, నచ్చకపోతే మూసుకుని పక్కకి వెళ్ళండి. అంతేగాని పిచ్చ పిచ్చ కామెంట్లు పెడితే ఒళ్ళు చీరుతుంది అనుకుంటున్నారు. అది అయిపోయింది అత్త, ఈవిడే పెడుతుంది. ఎందుకంత కోపం వచ్చిందంటే నాకు, ఎప్పుడు నేను ఇట్లా వీడియోలు చూడటం మీరు చూడలేదు కదా. ఇంకోటి ఏమని పెడుతుందంటే, అసలు బుద్ధి ఉందా నీకు? అత్తగారిని మామగారిని ఉంచుకోమని చెప్పడం ఏంటి? మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా? అసలు బుద్ధి లేదు మీకు? అత్తగారు మామగారిని ఉంచుకోవడం ఏంటి? ఏం మాట్లాడుతున్నారు మీరు? అంటే నేను ఒకవేళ అత్తగారు మామగారిని ఇంట్లో పెట్టుకోమా అంటే నువ్వేమైనా తెచ్చి పెట్టించుకునే అంత పతివ్రతవా నువ్వేమన్నా? ఇంట్లో అత్తగారు మామగారిని చూసేదానివైతే ఇట్లా పెట్టావు కదా కామెంట్ నువ్వు. పోనీ నేను చెప్పానని అత్తగారు మామగారు వచ్చేసి వినేసి నీ ఇంటికి వస్తారా పోనీ ఏమన్నా? చూసే మళ్ళీ నీకు ఎవరు కానీ ఈ వీడియో చేయండి ఆ వీడియో చేయండి అని ఎవరు పెడుతున్నారో ఎవరు లెటర్స్ రాస్తున్నారో తెలియదు, కానీ చూసే కర్మ మాకు పట్టింది. చూడకపోతే నిన్నెవడు చూడమన్నాడు? నిన్నెవడు చూడమన్నాడు? రోజు లక్షల వ్యూస్ నాకు వస్తాయి, చూస్తూ ఉంటారు జనాలు. నిన్ను చూడని నీ ఇంటికి వచ్చి నేను బొట్టు పెట్టి పిలిచానా? సిగ్గుండాలి. ఎదుటి వాళ్ళ ఛానల్లోకి వెళ్ళి చూసిన తర్వాత వాళ్ళకి ఎలాంటి కామెంట్ పెట్టాలో తెలియకపోతే మూసుకుని ఇంట్లోకి వెళ్ళాలి. నీ ఇంట్లో నీ మొగుడు, నీ కొడుకో, నీ తండ్రో, నీ అన్నయ్యో అంటేనే పడని వాళ్ళు మీరెవరో వచ్చి నా యూట్యూబ్ నాకు నా ఛానల్లోకి వచ్చి మాట్లాడతానంటే ఇక మామూలుగా ఉండదు. ఇవి ఈ 6 నెలల్లో నాకు వచ్చిన బ్యాడ్ కామెంట్స్ 2. అది ఈ లతా ధూళిపాల, అది పరిస్థితి. అంటే మీ ఇష్టారాజ్యమా? యూట్యూబ్లో వీడియోలు చేస్తున్నారు కదా అని, యూట్యూబ్లోకి వచ్చారు కదా అని నోర్లు పారేసుకుంటే అసలు నేను ఇప్పుడు ఇంకా ఆడది కాబట్టి వదిలేశాను, పోనీలే అని. అర్థమైందా? మగవాళ్ళు పెడుతున్నారంటే ఎలా పెడుతున్నారు, వేడికి పెడుతున్నారు తెలుసా కామెంట్లు. నేను కామెంట్లు చదువుతుంటే వీడియోలో, అమ్మ చక్కగా సాంప్రదాయంగా బట్టలు వేసుకోండి అమ్మా, పద్ధతిగా ఉండండి అమ్మా, ఎలా పడితే అలా తిరగమాకండి అమ్మా, మంచిగా వీడియోలు చేయండి అమ్మా అని చెప్పి చక్కగా పెడుతున్నారు. మీకేమొచ్చింది మాయరోగం? చెత్తబుట్ట. హిందువులకి చెత్తబుట్ట ఏంటి? నేను పెట్టుకునే ప్రతి బొట్టు అమ్మవారిది, ఆవిడే చూసుకుంటుంది. నేను చాలా పద్ధతిగా ఉంటాను. మనుషుల్ని ఒక మనిషిని ఒక మాట అనాలంటే అంటం స్టార్ట్ చేశాను అంటే ఇక ఆ మనిషి పతనం స్టార్ట్ అయితేనే నేను ఆ మనిషిని అంటానని నా అభిప్రాయం. నేను ఏ మనిషి దగ్గరికి వెళ్ళను. అంటం స్టార్ట్ చేశాను అంటే ఆ మనిషికి పతనం స్టార్ట్ అయితేనే నేను ఆ మనిషి జోలికి వెళ్ళి ఆ మనిషిని టచ్ చేస్తానని అర్థం, తెలుసా? అది పరిస్థితి. అందుకని దాన్ని ఎంత పద్ధతిగా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఉండాలి. లతా ధూళిపాళ దాని ఫోటో పెట్టాను చూశారు కదా, ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఒక వీడియో చేశాము అంటే మేము పేపర్లో కానీ టీవీల్లో కానీ ఇంకో యూట్యూబ్ ఛానల్లో కాదు కదా, న్యూస్ ఛానల్లో వస్తేనే చూస్తేనే మీ అందరికీ చెప్తా నేను. కాకి ముక్కు కాలుతుంది కదా మేడం అని అడిగారు. కాలుతుంది నిజమే, అది నాకు తెలుసు. అది ఎలా తీసుకొచ్చింది, ఎలా వేసింది, ఏంటి అనేది నాలుగిళ్ళు దగ్నమైన పోలీసులు వచ్చారు, ఎంక్వైరీ జరుగుతోంది, ప్రభుత్వాలు వాళ్ళకి నీడ కల్పించారు. కౌలు రైతు ఎవరైతే ఉన్నారో ఆయన ₹1,00,000 డబ్బులు తెచ్చుకున్నారు. ఆ ₹1,00,000 డబ్బు ఇంట్లో పెట్టుకుంటే అవి కూడా కాలిపోయినాయి. సిగ్గుండాలి. అలాంటి వాళ్ళు ఎవరికన్నా వెతుక్కుంటూ వెళ్ళి సహాయం చేయడం నేర్చుకోండి. దున్నపోతుల్లాగా ఇంట్లో తిని కూర్చుని వడ్డానాలు వంకీలు అన్నీ తగిలించుకుని సింగారించుకుని పువ్వు పట్టుకుని లేకపోతే మొక్క పెట్టుకుని ఫోటోలు దిగటం కాదు. సిగ్గు అనేది ఏడిస్తే ఇలాంటివి ఏదన్నా ఉన్నప్పుడు, ప్రళయాలు జరిగినప్పుడు, ఇబ్బందులు జరిగినప్పుడు వాళ్ళకి వెళ్ళి ఆ మాత్రం మీ అంతు సహాయం చేయండి. అంతేగాని చేస్తున్న వాళ్ళని కూడా మీరు మన పని వాళ్ళ రెచ్చగొట్టి మాట్లాడితే మాత్రం మామూలుగా ఉండదు. ఇంట్లో మీరు ఇద్దరితోనే పడరు. మేము కనీసం రోజు మొత్తం మీద పొద్దు నుంచి 10 వీడియోలు పెడతాం. 10 వీడియోలో 10 మంది కాదు కదా, 100 మందికి సమాధానాలు చెప్తాం మేము రోజు యూట్యూబ్లో కామెంట్స్కి. ఒక్కళ్ళు బ్యాడ్గా మాట్లాడరు. నువ్వు ఆఫ్టర్ ఆల్ దానివి చెత్తబొట్టి ఏంటి? నాకు అసలు ఎక్కడ కోపం వచ్చేది కాదు, డిలీట్ చేసేదాన్ని. అది ఎప్పుడో వచ్చిందా కామెంట్ కూడా. నేను ఇప్పుడు అన్ని కామెంట్లు చెప్తున్నా. పాపం ఎవరికన్నా మనం పెట్టలేదా మీకు తిరిగి రిప్లై, ఎవరైనా ఇబ్బంది పడుతున్నారా? పాపం మీ కాకి దానికి ఇంతమంది అడుగుతున్నారు, కాకి దీపం ఎలా ఎత్తుకెళ్ళింది మేడం, ఎలా తీసుకెళ్ళింది మేడం అని. మనం ఏమన్నా పొరపాటు చేసామా, ఎక్కడన్నా న్యూస్ ఏమన్నా తప్పు చెప్పామా అని నేను ఇంకా 100 సార్లు నేను మొత్తం అంతా పరిశోధన చేసి పేపర్ చదివి ఇప్పుడు కూర్చుని ఇప్పుడు నేను మళ్ళీ దాన్ని ఏంటా కామెంట్ పెడదామని చూస్తే ఈవిడ కామెంట్ కనపడింది నాకు.
చూడు లతా ధూళిపాళ, నీ ఇంటి పేరు నాకు బాగా తెలిసిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. నిన్ను పట్టుకోవడం నాకు 10 నిమిషాల పని. ఒక్కళ్ళ యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి, ఒకళ్ళ పీపుల్స్ టీవీలోకి వచ్చి కామెంట్ పెట్టాలి అనే ధైర్యం ప్రతి ఒక్కడికి ఉందంటే అది నేను ఏదన్నా న్యూస్ చెప్పడంలో కానీ నేను ఏదైనా తప్పు చేస్తేనే పెట్టగలుగుతారు మీరు, లేకపోతే పెట్టలేరు. ఏముందని తప్పు పెట్టు, అత్తగారు మామగారిని చూసుకోమని చెప్పడం తప్ప నిన్ను నువ్వు చూసుకో లతా ధూళిపాళ అని నేను నీకు ఫోన్ చేసి చెప్పానా? ఏదో రోజు నీ కొడుకు నిన్ను తీసుకెళ్లి అనాథాశ్రమంలో చేర్పించకపోతే నేను పేరు మార్చుకుంటా నీకున్న టెంపర్కి. చెత్త బొట్టు ఏంటి? అమ్మవారి బొట్టు పెట్టుకుంటే చెత్త బొట్టులో కనబడుతుంది నీకు? ఎన్నో రథాలు తగలబెట్టారు, ఎన్నో గుళ్ళు కూల్చేశారు, ఎన్నో ఏదో చేశారు. మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడరే. ఒక హిందూ ఇంకో హిందూ మీద పడిపోయి వాగటమే. నెగిటివ్ కామెంట్ పెట్టేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని కనుక ఇంకోసారి నువ్వు పట్టినా, నా ఛానల్లో నువ్వు ఇంకోసారి కనపడ్డా, వెతుక్కొచ్చి వెతుక్కొచ్చి నీ ఇంటికి వచ్చి కూర్చుని మరీ చెప్తాను నీకేంటో, నీ కామెంట్లు ఏంటో, నీ సంగతి ఏంటో, నీ కథ ఏంటో. ఇది నాకు ఒళ్ళు మండి మాట్లాడుతున్నాను. లేకపోతే అసలు నా ఛానల్ ఎక్కడైనా వెతుక్కోండి 2 yearsలో. సమాజం కోసం నేను ఎంతో అంతో కరోనా అప్పుడు ఇబ్బంది పడ్డది, లేకపోతే ఫాదర్స్ వల్ల ఇబ్బంది పడుతున్నారు, ఆస్తులు ఉండడం వల్ల ఇబ్బంది పడుతున్నారు మనుషులు, లేకపోతే అవగాహన లేక ఆస్తులు పోగొట్టుకుంటున్నారు, కోర్టులకు వెళ్ళి ఎలా పోగొట్టుకుంటున్నారు, లేకపోతే హాస్పిటల్స్కి వెళ్ళి ఎలా ఇబ్బంది పడుతున్నారు, ఒక గవర్నమెంట్ ఎంప్లాయీస్ దగ్గర ప్రజలు వెళ్ళటం వల్ల ఆ ప్రభుత్వాలు ఎలా ఇబ్బందులు పెడుతున్నాయని వీడియోలు చేస్తుంటే నీకు ఒళ్ళు కొవ్వెక్కి తల్లిదండ్రులు ఉంచోమంటే నువ్వెవరని నన్ను అడుగుతావా? నీకు రాత్రికి నిద్రపోయేటప్పుడు కూడా నేను కనపడాలి. నేను ఒక మనిషిని ఒక మాట అన్నాను అంటే వాడికి మూడితేనే వాడు నాతో పెట్టుకుంటాడని అర్థం, లేకపోతే నా జోలికి ఎవ్వడు రాడు. ఒక్కడు వాడికి మూడితేనే నా జోలికి వస్తారు, వచ్చారంటే ఇక మూడిందని అర్థం. అది యమధర్మరాజు లాస్ట్ మినిట్లో చచ్చిపోయేటప్పుడు ఎలా కనబడతాడో ప్రతి మనిషికి వాడికి మూడితేనే నా పేరు తలుచుకుంటారు, అది మాత్రం ఖచ్చితం. అది ఇప్పుడు పీపుల్స్ టీవీలో ఎప్పటిదాకా నేను సాఫ్ట్గా మంచిగా పద్ధతిగా కనిపించి నేను ఇంత రుద్రకాళి భద్రకాళిలాగా ఎందుకు కనిపిస్తున్నానంటే, బొట్టు నేను పెట్టుకునేది చాలా సాంప్రదాయంగా అమ్మవారిని ఊహించుకుని గుళ్ళకి వెళ్ళి పని వాళ్ళ తెచ్చుకుని అమ్మవారి చక్కగా శ్రీచక్రం మీద పసుపు కుంకాలు మనం చక్కగా అభిషేకం చేసిన బొట్టు తెచ్చుకుని నేను పెట్టుకుంటే మాట్లాడుతుందా చెత్త బొట్టని, చెత్త మొహంది. ఒళ్ళు అసలు మాటలు రాని వాళ్ళ చేత కూడా మాట్లాడిస్తున్నాం, తెలిసిందా? ఈ ఛానల్స్ యూట్యూబ్లో మేము ఓపెన్ చేయాలంటే, మేము పెట్టుకోవాలంటే మా ఇంట్లో మేము బయటకు వెళ్ళడానికి మా ఇంట్లో పర్మిషన్స్ ఉండవు. మా ఫాదర్ వాళ్ళ చరిత్ర తీసుకుంటే ఆడపిల్లల్ని పల్లెటూర్లలో మేము పెరిగినప్పుడు చిన్నపిల్లలప్పుడు గూడు బండ్లు కట్టి ఎడ్ల బండ్లు కూర్చోబెట్టి వెనకాల గూడు కట్టి ఆడపిల్లలు బయటికి కనిపించకుండా పెంచారు. మా ఇంటికి వచ్చిన తర్వాత, మా అత్తగారి ఇంటికి వచ్చిన తర్వాత మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అవని, మేము ఉండే పొజిషన్ అవని, మేమున్న ఇది కానీ మేము ఎక్కడా బయటికి మాట్లాడటం కానీ, బయటకు చేయటం కానీ, ఇలా వ్యక్తపరచడం కానీ చేయకూడదు మాకున్న ఇదికి. కానీ కోవిడ్ తర్వాత మనుషుల్లో అవగాహన లేక ఎంతమంది హాస్పిటల్లో చనిపోయారో, ఎంతమంది ఇబ్బంది పడ్డారో, దానికోసమని నేను ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసి బయటకు వచ్చి ఒక 4 వీడియోలు చేసేసి వెళ్ళిపోదాం కదా అనుకున్నా. దాని తర్వాత ఒకళ్ళు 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 యాడ్ అయ్యి యాడ్ అయ్యి సార్ మేడం అది మేడం ఇది మేడం అని వాళ్ళ పరిస్థితులు వాళ్ళ పద్ధతులు చెప్పుకుంటూ ఇదే People's Tv నుంచి నేను ఎంతోమందికి సర్వీస్ చేస్తాను, ఎంతోమందికి ఉపాధి కల్పిస్తాను, ఎంతోమందికి ఫీజులు కడతాను, ఎంతోమందికి నేను పుస్తకాలు కొనుక్కుంటానికి కానీ, బ్యాగులకు కానీ, లేకపోతే వాళ్ళ మొన్న కూడా తెలంగాణలో బస్సు పడిపోయిన దానికి కానీ, దేనికైనా కానీ సర్వీస్ చేయడానికి నా People's Tv ముందుకుంటుంది. ఏం తెలుసు నువ్వు మాట్లాడుతున్నావు? చెత్త మోహన్ దానని. ఒళ్ళు దగ్గర పెట్టుకో లత ధూళిపాళ, నువ్వు ఒళ్ళు దగ్గర పెట్టుకో. అత్తగారు మామగారిని చుట్టం చేతకందని నోరు మూసుకూర్చో. నీకేం తెలుసు అత్తగారు మామగారి విలువ? నీకేం తెలుసు అంట? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకేమన్నా నువ్వమ్మా నువ్వు చూసుకోవట్లే మీ అత్తగారు మామగారు నువ్వు చూసుకొని ఏమన్నా చెప్పావా? చూడు నా వీడియోలోకి పోయి ఏముంటుందో చూడు నా వీడియోలోకి పోయి నువ్వు. సిగ్గులేని జన్మ. ఎవడికి పెడుతున్నావా కామెంటు, ఎందుకు పెడుతున్నావా ఏంటా అని ఒళ్ళు దగ్గర పెట్టుకో. నేను ఈ వీడియో మించి పక్కకి వెళ్ళిపోయిన తర్వాత నాకు నువ్వు గుర్తుండో, ఏ ఆవేశాలు ఉండవు, ఏ కోపాలు నాకేం ఉండవు. అర్థమైందా? మామూలుగా అయిపోతాను. ఇంతవరకే నటన నాది. కానీ నేను పెట్టిన వీడియో చక్కర్లు కొడుతూ చక్కర్లు కొడుతూ చక్కర్లు కొడుతూ నీ దాకా చేరుతుంది, నీ తల చక్కర వచ్చేదాకా చేస్తుంది. అది గుర్తుపెట్టుకో. ఏం చెప్తున్నామా ఏంటనేది. నేను వీడియో చేస్తున్నానంటే సమాజం చూస్తుంది, నా చుట్టూ ఉన్నవాళ్ళు అందరూ విఐపీలే కాబట్టి వాళ్ళందరూ చూస్తూ ఉంటారు. నేను మాట్లాడే ప్రతి మాట చాలా విలువగా గౌరవంగా బయట మా కుటుంబ పరిస్థితికి కానీ మా కుటుంబ విషయానికి కానీ గౌరవప్రదంగా ఉండే విధంగా ఉండాలి, కానీ ఎక్కడ మచ్చ తెచ్చే విధంగా ఉండకూడదని చాలా జాగ్రత్తగా నేను వీడియోలు చేస్తాను. ప్రతి వీడియో చేశాను అంటే అది నేను 10 పేపర్లు చదువుతాను, 10 వీడియోలు చూస్తాను. అవన్నీ చూసిందంటే మీ దగ్గర తీసుకొస్తాను. నేను అల్లాటప్పగా కూర్చుని కాసేపు పౌడర్ రాసేసుకుని నీ దగ్గరికి వచ్చి కూర్చుని ఊరికి చెప్పేసేసి వెళ్ళిపోవడానికి నేను తొక్కలో ఈ యూట్యూబ్లో వచ్చే డబ్బులు నాకెంత? నా ఇంట్లో నేను ఇచ్చే పని మనిషి ఖరీదు రాదు నాకు. ఎంత అనుకుంటున్నావు, ఏమనుకుంటున్నావు నీ ఇష్టం వచ్చిన నువ్వు కామెంట్లు పెట్టడానికి? ఇది ఒక ఫ్యాషన్గా ఎన్నుకుని మేము బయటకు వచ్చి సమాజాన్ని ఏదో బయటికి పోయి మీటింగులు చెప్పి 10 మందిని ఉద్ధరించలేకపోతాం. దీంట్లో ఎవరైనా కామెంట్ పెట్టిన వాళ్ళకి, దీంట్లో ఎవరైనా ఇబ్బందులు పడే వాళ్ళకి ఈ యూట్యూబ్లో People's Tv తరపున ఎవరికన్నా ఉపయోగపడతామని చెప్పి మేం చేస్తుంటే నీకు లాస్ట్ రోజులు దగ్గర పడ్డాయి కాబట్టి నువ్వు నాతో పెట్టుకున్నావు. దేనికి ఇంత కోపం వచ్చింది అంటే నువ్వు చెత్త వీడియోలు అత్తగారు మామగారిని చూడమని చెప్తావా?
నువ్వు తిరిగి మళ్ళీ నాకు కామెంట్ పెట్టు, క్షమాపణ చెప్తూ కామెంట్ పెట్టు, తెలిసిందా? లాస్ట్ రోజుల్లో మనకి యమధర్మరాజు ఎలా కనపడతాడో ప్రతి ఒక్కడికి గిరిజ అంటే మీకు రాకరి రోజులు దగ్గర పడితేనే నేను కనపడతాను మీకు, నాతో పెట్టుకుంటారు, అది మాత్రం ఖచ్చితం. మా బంధువులకు కూడా చెప్తా, నాతో మీరు పెట్టుకున్నారు అంటే, సారీ మా నాన్నగారి వైపు బంధువులు, నాతో పెట్టుకుని నాతో గొడవ పడ్డారు అంటే ఆస్తుల కోసం మా ఫాదర్ దగ్గరికి వచ్చి వాళ్ళకి పోయే కాలం దగ్గర పడితేనే పెట్టుకుంటారని చెప్తాను. అదే మీకు కూడా చెప్తున్నాను, ధూళిపాళ్ళ లత, అది అర్థమైందా? ఇంత కోపం ఆవేశం చూసుండ్రు. దయచేసి తక్కిన వాళ్ళు ఎవరు నన్ను తప్పుగా తీసుకోవద్దమ్మా. చెత్త బొట్టు అంటే అమ్మవారికి సంబంధించిన హిందూకి మనకి బొట్టు అంటే ఎంత పవిత్రమైందో మీ అందరికీ తెలుసు. ఆ బొట్టు విషయం ఎత్తేసరికి నాకు ఎంత కోపం వచ్చింది. ఇలాంటి ఆడవాళ్ళని, ఇలాంటి మెంటాలిటీ వాళ్ళని ఒక్కసారి డిలీట్ చేసేస్తే అయిపోతుంది కదా అనుకోవచ్చు. చేయకూడదు వాళ్ళని. వాళ్ళని ప్రపంచానికి చూపించాలి, వాళ్ళు చేస్తుంది ఏంటో చూపించాలి, వాళ్ళు ఎలాంటి మనస్తత్వమో చూపించాలి. చూపించకపోతే టింగురంగా తయారయ్యి వడ్డానం, వంకి, పువ్వు గివ్వు పెట్టుకుని, నీకు డబ్బుంటే ఎనపెట్లు దాచుకో, నీకు డబ్బుంటే 10 మందికి చూపించుకో, అంతేగాని నా ఛానల్లోకి వచ్చి నా దగ్గర పొగరుగా నువ్వు చేద్దాం అనుకుంటే లక్ష్మీదేవి ముందు భరతనాట్యం చేసినట్టు ఉంటుంది అంతే. అర్థమైందా? ఎంత గొప్పవాడైనా లక్ష్మీదేవి దగ్గరికి వచ్చి ఏం తాండవ ఆడతాడు చెప్పు? నాతో ఆడినా కూడా నీ లక్ష్మీదేవి ముందు నుంచి నువ్వు ఆడినట్టే ఉంటుంది. అది నేను అమ్మవారి దగ్గర బొట్టు పెట్టుకున్న సాక్షిగా చెప్తున్నాను. నువ్వు నన్ను ఫస్ట్ టైం నేను People's Tv స్టార్ట్ చేసిన తర్వాత నొప్పించింది ఇంత ఇదిగా నువ్వే. క్షమాపణ చెప్తూ నువ్వు నాకు కామెంట్ పెట్టు, కామెంట్ పెట్టు, నీకు నేను వీడియో పంపిస్తాను. లేదు అంటే నాకొచ్చిన కోపానికి ఎంతోమంది చెప్పడానికి లేదు, కాళ్ళు పట్టుకుని క్షమించమని అడిగి వెళ్ళిపోయిన వాళ్ళు బొచ్చుడు మంది ఉన్నారు. అర్థమైందా? ఎవరి జోలికి నేను రాను. చాలా సాత్వికంగా, మంచిగా, ప్రశాంతంగా ఉంటాను. ఒక ఋషులు ఎలా ఉంటారో, ఒక తపస్సు చేసుకునే వాళ్ళు ఎలా ఉంటారో అంత ప్రశాంతంగా ఉంటా. టచ్ చేస్తే మాత్రం ఒక్కసారి నన్ను, నేను అది కూడా నేను బరస్ట్ అయ్యే విధంగా టచ్ చేస్తే మాత్రం మీ వంశంలో ఉన్న వాళ్ళందరూ ఎందుకు పెట్టుకున్నాను రా బాబు అని ఏడవాలి, అలా ఉంటుంది. తెలిసిందా? నేను మాట్లాడింది తప్ప ఒప్ప కామెంట్ బాక్స్లోకి వచ్చి చెప్పండి. తప్పైతే సరి చేసుకుంటాను, కరెక్ట్ అయితే మాత్రం ఇంకోసారి ఎవరైనా ఇంకో ఛానల్లోకి వెళ్ళి పెట్టాలి అంటే ఇట్లాంటి బ్యాడ్ కామెంట్స్, చెత్త బొట్టు అనేది పెట్టాలంటే ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. హిందువులు అంటే చెత్త బొట్టు పెట్టుకునేవాళ్ళ? నీకేముంది అంటే నగలు వేసుకుని వడ్డానాలు పెట్టుకుంటే ప్రతి ఒక్కడు మాట్లాడేయచ్చు అనుకుంటున్నారా ఏంటి మీ ఉద్దేశం? అంటే డబ్బు ఉందని అహంకారమా అది?